Hi our gardener Sujatha. నేను వాళ్ళైతే వాళ్ళ చెరుకు రసం గురించి అయితే చూపిస్తున్నానండి. ఇదైతే ఎక్కువగా మనకి దీంట్లో ఏం కనిపిస్తాయి, ఏమేమి ఉంటాయంటే హైడ్రాక్సినిమిక్ యాసిడ్ అనేది, సినాపిక్ యాసిడ్ అనేది, కాఫీ యాసిడ్, అపిజెనిన్, లుటియోలియన్ అని, టైసిన్ అని ఇలాంటివి అయితే దీంట్లో ఉంటాయి అన్నమాట. ఇవి మన బాడీకి అనేది చాలా అవసరం కాబట్టి అవన్నీ అలాంటి విటమిన్స్ ఉంటాయి. అలాగే దీంట్లో chlorogenic acid, flavonoids, cinnamic acid ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి చాలా రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మనం ఎప్పుడైనా బయట వేసవకాలంలో బయటకు వెళ్తున్నప్పుడు కానీ, డిహైడ్రేషన్ అయ్యామన్న ఫీలింగ్తో ఉన్నప్పుడు కానీ ఈ చెరుకు రసం తీసుకోవడం వల్ల ఉపశమనం అనేది పొందుతాం అన్నమాట. మధ్యాహ్నం పూట తీసుకోవడం వల్ల దీంట్లో తక్షణం డిహైడ్రేషన్ అయ్యింది అనేది తగ్గుతుంది అన్నమాట. కొలెస్ట్రాల్ని అయితే తగ్గించుతుంది. అలాగే లివర్ని ప్యూరిఫై చేస్తుంది. అలాగే ఇంకొచ్చేసి జీర్ణ సంబంధిత వ్యాధులు ఏమైతే ఉన్నాయో అవన్నీ తగ్గించుతుంది. కామెర్లు కూడా నివారించుతుంది. బరువు తగ్గడంలో అయితే ఇది చాలా కీలక పాత్ర అయితే వహించుతుంది. కిడ్నీల్లో ఆరోగ్యానికి కానీ, క్యాన్సర్తో పోరాడే వాళ్ళకి కానీ, ఎముకలు మరియు దంతాలు గట్టిగా పటిష్టంగా ఉండడానికి కానీ, సహజంగా అంటే అవాంఛిత మూత్రం పడుతూ ఉంటుంది కదా, అలాంటి వారికి సహజ మూత్ర విసర్జనకు కానీ, మొటిమలు నయం చేయడానికి కానీ, STD UTI నొప్పి నుంచి ఉపశమనం పొందడానికి కానీ, డయాబెటీస్ వ్యాధికి కానీ చెరుకు రసం అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీనివల్ల ఎక్కువ ఉపద్రవాలు ఏంటంటే ఆల్కహాల్, మైకము, తలనొప్పి, కడుపు నొప్పి, బరువు తగ్గడం కారణం అవుతుంది అనమాట. అందుకని తక్కువ మోతాదులో లిమిట్గా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలా వరకు చెరుకు రసం పాడైపోయిన తర్వాత తీసుకోకూడదు. దానివల్ల ఇతరత్ర సైడ్ ఎఫెక్ట్లు అనేవి వస్తాయి అన్నమాట. దానివల్ల అలా ఉండడం వల్ల, ఎక్కువసేపు ఉండడం వల్ల ఏమవుద్దంటే అది ఆక్సీకరణం చెందుతుంది. అది హాని అనమాట కడుపుకు కూడా. అందుకని తీసుకోకూడదు. చెరుకు రసం డయాబెటిక్ ఉన్నవారు చెరుకు రసానికి బదులుగా చెరుకు డైరెక్ట్గా తీసుకోవచ్చు అనమాట. చెరుకు రసం క్రషర్ మిషన్లో పెట్టి తయారు చేస్తాం కదా, చక్కగా చెరుకుని అయితే క్లీన్ చేసేసి దాన్ని క్రషర్ మిషన్లో వేయించి చక్కగా జ్యూస్ తీసుకుని చేసుకోవచ్చండి. దానివల్ల మనకి ఆరోగ్యం అనేది ఉంటుంది. ఇది తాగడం వల్ల ఏమవుతుందంటే లివర్లో ఉండే చెడు కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది. స్మోకింగ్, డ్రింకింగ్ వల్ల వచ్చే లివర్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి అన్నమాట. ఏదైనా మితిమీరి అయితే తీసుకోకూడదు, తక్కువ మోతాదులోనే తీసుకోవాలన్నమాట. అలాగే దీనికి కామెర్లు అనేది వేడి చేసినప్పుడు కానీ, లివర్లు తేడా వచ్చినప్పుడు కానీ వస్తుంది కదా, అలాంటప్పుడు కామెర్లకి ఇది మంచి మందు అనమాట. ఇదిగోండి ఇలా చక్కగా మన గార్డెన్లో అయితే చక్కగా గళ్ళ అయితే పెరిగినాయి. ఈ గెళ్ళు మనం తీసుకుని వెళ్ళి క్రషర్ మిషన్లో పెట్టించుకుని చక్కగా జ్యూస్ తీసుకుని ఫ్రెష్గా తాగేయచ్చండి. దీనికైతే పెద్దగా ఏమీ మెయింటెనెన్స్ లేదు. నేనైతే అన్నిటికీ ఇచ్చినట్లే ఎరువు ఇచ్చాను. అలాగే అప్పుడప్పుడు వర్మీ కంపోస్ట్ కానీ, మన OWDC water కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటాను. దీనికైతే చెరుకుకి ఎక్కువ వాటర్ అనేది తీసుకుని పెరుగుతుంది. అన్ని సీజన్లో కూడా దొరికేటటువంటి గడండి ఇది. చాలా న్యాచురల్గా పండిస్తున్నా. ఇదిగోండి మన గార్డెన్లో వచ్చిన దాంతో ఇలా వేరే మొక్క అయితే చేశాను. ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.